నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఒక మంచి లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే ఒక లాకెట్ ధరిస్తూ ఉంటారు. ఈ లాకెట్ ధరిస్తే నాకు మంచి జరుగుతుంది, సక్సెస్ వస్తుంది అనుకుంటారు. సో ఆ లాకెట్ అనేది నక్షత్రం ద్వారా వేసుకోవాలా లేకపోతే జాతకాల ద్వారా తీసుకోవాలా? అంటే ఒక న్యూట్రల్గా ఏ లాకెట్ ధరిస్తే మనకి లైఫ్లో సక్సెస్ వస్తుంది?
బేసిక్గా లాకెట్ అనేది మన ఇష్టదైవంది, ఇష్టదైవం అయి లాకెట్ వేసుకుంటే మంచిది. ఇప్పుడు కొనిడెల ఫ్యామిలీ ఉంది, ఆంజనేయ స్వామి భక్తులు, ఆంజనేయ స్వామిని నమ్ముతారు, ఆంజనేయ స్వామి లాకెట్ వేసుకుంటారు. మీరు చూడండి పవన్ కళ్యాణ్ కూడా. మనం జీవితంలో ఒక్క శక్తిని నమ్మాలి, 10 మందిని కాదు, ఒక్క శక్తిని నమ్మాలి. విష్ణుమూర్తి, శివుడు, లేకపోతే ఆంజనేయ స్వామి, కామాఖ్య, రాజరాజేశ్వరి, తార, వైష్ణోదేవి, సుబ్రహ్మణ్య స్వామి, ఏదో ఒక దైవాన్ని నమ్మాలి.
నమ్మాలి.
ఒకటే ఉండాలి ఎప్పుడైనా జీవితంలో, ఎప్పుడైనా ఒకటే పని చేయాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. చిరంజీవి ఓన్లీ యాక్టింగే చేశారు, విరాట్ కోహ్లీ క్రికెట్ ఆడినాడు. డబ్బులు వస్తున్నా డబ్బు రాకపోయినా ఒకటే పని చేయాలి. వ్యాపారంలో ఉన్నారు, వ్యాపారమే చేయండి. అలానే ఒకటే దైవాన్ని నమ్మాలి. సో ఒక్క పని చేయాలి. డబ్బులు వస్తున్నాయా, ఇవాళ డబ్బు రావట్లేదు అని ఆలోచించకూడదు. రవితేజ ఆలోచించలేదే, 8 సంవత్సరాలు కష్టపడ్డాడు, తర్వాత అవకాశం వచ్చింది కదా. కొంతమంది 30 సంవత్సరాలు కూడా కష్టపడతారు, తర్వాత అవకాశం వస్తుంది. ఒకటే పని చేయాలి, అలానే ఒకటే దైవాన్ని నమ్మాలి. Simple. One mummy one daddy, ఒక దైవం. ఓకే.
<laughs> మంచి ఎగ్జాంపుల్ మంచిగా చెప్పారు.
సో పాయింట్, ఒక్క దైవం. ఇప్పుడు మీ ఇష్ట దైవం ఎవరు?
కనకదుర్గమ్మ తల్లి లేదా శివుడు.
కనకదుర్గమ్మ తల్లి. సో మీరు కనకదుర్గమ్మ తల్లిని ఎప్పటి నుంచో నమ్ముతున్నారు, ఒక 10-20 సంవత్సరాల నుంచి నమ్ముతున్నారు. ఆ లాకెట్నే వేసుకోండి,
ఓకే.
అదే మీకు మంచి చేస్తుంది. సో అదే బెస్ట్ ఆప్షన్ ఎప్పుడైనా. ఇప్పుడు మీరు కొంతమంది ఉంటాయి రంగు రాళ్ళు వేసుకుంటారు, జెమ్ స్టోన్స్ అంటారు.
అవును.
కనకదుర్గమ్మకి సంబంధించిన జెమ్ స్టోన్ వేసుకోండి.
ఓకే.
ఇప్పుడు వేసుకుంటే కూడా కనకదుర్గమ్మకి సంబంధించిన, ఇప్పుడు కనకదుర్గమ్మ అంటే మనకు రాహుగ్రహం వచ్చేస్తుంది, రాహుగ్రహానికి సంబంధించిన జెమ్ స్టోన్ వేసుకోండి. ఓకే.
సో ఆ జెమ్ స్టోన్ వేస్తే మీకు బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నేను ఆంజనేయ స్వామిని నమ్మాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు నేను ఏం చేయాలి?
ఆంజనేయ స్వామిదే
ఆంజనేయ స్వామికి సంబంధించిన కుజగ్రహానికి సంబంధించిన జెమ్ స్టోన్ వేసుకోవాలి. దాన్ని పగడం అంటారు, ఆరెంజ్ కలర్లో ఉంటుంది, మీకు ఐడియా ఉందా? ఆంజనేయ స్వామికి సంబంధించి. సో మీరు దేన్నైతే నమ్ముతున్నారో ఆ జెమ్ స్టోన్ వేసుకోండి, లాకెట్ కూడా అదే వేసుకోండి.
ఓకే.
దైవానికి సంబంధించిన గ్రహము, ఆ గ్రహానికి సంబంధించిన రంగురాయి అవే వేసుకోండి. ఒకటే ఎనర్జీ ఉండాలి. ఇప్పుడు విరాట్ కోహ్లీ గారు ఉన్నారు, ఆంజనేయ స్వామిని బాగా నమ్ముతారు. బ్యాటింగ్ వెళ్ళాలి కదా క్రీజ్ మీదకి, వెళ్ళే ముందు హనుమాన్ చాలీసా చదువుకొని వెళ్తారంట.
ఓకే.
ప్లస్ అదొకటే కాకుండా మళ్ళీ ఆంజనేయ స్వామి అంటే కుజగ్రహం, కుజగ్రహం అంటే నంబర్ 9. అతని జెర్సీ మీద ఏ నంబర్ రాసి ఉంటుంది? 18. 18 అంటే 1 + 8 9.
ఓకే. 9.
ఒక అలైన్మెంట్ ఉంది, ఒక ఎనర్జీ అనేది అలైన్ చేశారు, ఒక దారి అనేది ఏర్పరచుకున్నారు.
ఓకే.
కొన్ని జాతకాలు ఎలా ఉంటాయి అంటే మీ జాతకం దెబ్బతినింది అంటారు. ఎందుకంటే ఇదే, ఏ పని చేయాలో తెలీదు,
తెలీదు.
ఇది చేస్తూ ఉంటారు, అది చేస్తూ, వాడు ఏ పని అయితే చేయాలో అది చేయడు. మీకు ప్రపంచంలో అన్ని పనులు చేస్తాడు. నా దగ్గరకు ఒకడు వచ్చాడు జాతకం చూపించడానికి. ఆడి జాతకం చూస్తే ఆడికి రియల్ ఎస్టేట్లో బాగుంది. నా దగ్గరకు వచ్చినప్పుడు, సార్ నేను 30-40 జాబులు మారాను సార్, నాకు ఎక్కడ డబ్బులు రాలేదు అంటే, ఆడు అన్నీ చేశాడు, రియల్ ఎస్టేట్ ఒక్కటి తప్ప. అదే బ్యాడ్ టైం. మంచి సమయం వచ్చింది, అతను రియల్ ఎస్టేట్ చేశాడు. ఇప్పుడు 4 కోట్ల రూపాయలు ఆదాయం సంపాదించాడు రియల్ ఎస్టేట్లో అతను. ఒకప్పుడు ఏమీ జాబు లేనోడు ఇవాళ రియల్ ఎస్టేట్లో వెళ్ళి 4 కోట్లు సంపాదించాడు, 4 crores.
జాబ్ లేనోడు.
So అదే అంది టైం. టైం బాగున్నప్పుడు అన్నీ బాగుంటాయి, కానీ బ్యాడ్ టైంలో కూడా మనల్ని ఎంతో కొద్దిగా కాపాడే ఏదో శక్తి అనేది ఉండాలి మన దగ్గర.
ఓకే.
సో అలాంటి టైంలో మనకు లాకెట్ అనేది చాలా ఇంపార్టెంట్. మామూలు మనిషికి చెప్పాలంటే మీకు ఇష్ట దైవం, చిన్నప్పటి నుంచి మీరు ఏ దైవాన్ని నమ్ముతున్నారు దానికి సంబంధించిన లాకెట్ వేసుకోండి.
<coughs>
లాకెట్లు మార్చొద్దు. ఈ మధ్య ఫ్యాషన్, 10 రోజులకో లాకెట్ వేస్తారండి, 10 రోజులకో లాకెట్, నెలకో లాకెట్, నెలకో దైవాన్ని మార్చేస్తారు.
ఇట్లా మార్చకూడదు అంటారు.
మార్చకూడదు. చేస్తారు జనాలు ఓకే, కానీ ఎప్పుడైనా ఒకటే దైవం, ఒకటే లాకెట్, ఒకటే పని, మార్చకూడదు ఏది. ఇప్పుడు మీకు హెల్ప్ చేసే వాళ్ళని మీరు పక్కన పెట్టేస్తే ఎట్లా? మీకు ఆంజనేయ స్వామి హెల్ప్ చేస్తున్నారు, మీరు ఆంజనేయ స్వామి లాకెట్ తీసి పక్కన పెట్టేస్తే ఎట్లా? వాడెవడో ఏదో లాకెట్ చెప్పాడు, ఇది వేసుకోమన్నాడు, ఇది వేసుకుంటావా నువ్వు? నీకు ఇది కరెక్ట్ అయితేనే నువ్వు వేసుకోవాలి కదా.
కనకదుర్గమ్మని నమ్ముతున్నారు కాబట్టి అమ్మవారి లాకెటే వేసుకోండి.
ఓకే.
ప్లస్ అమ్మవారు రెడ్ కలర్ వస్త్రాలు, సో రెడ్ కలర్ వస్త్రాలు వేసుకోండి కుదిరితే. సో దాన్ని నమ్మండి అంతే. ఆ ఎనర్జీని, ఇంకా వేరే ఎనర్జీని నమ్మొద్దు. ఇప్పుడు మీరు మీ అమ్మా నాన్నని ఎలా నమ్ముతున్నారో దైవాన్ని కూడా అట్లా నమ్మండి.
అంతే నమ్మాలి.
దారి తప్పొద్దు.
హ్మ్.
వెళ్తే మాదాపూర్ వెళ్ళండి, ముందు సోమాజిగూడ వెళ్ళి, తర్వాత ఖైరతాబాద్ వెళ్ళి, అమీర్పేట వెళ్ళి, మియాపూర్ వెళ్ళి, తిరిగి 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 మాదాపూర్ వెళ్తే మీకే కదా టైం వేస్ట్.
అవును.
డైరెక్ట్ ఇక్కడ నుంచి మాదాపూర్ వెళ్తే అయిపోయింది. ఇప్పుడు విజయవాడ వెళ్ళాలంటే ఇక్కడ నుంచి 4 గంటలు కాదు, నేను ముంబై వెళ్ళి విజయవాడ వెళ్తానంటే
ఆ!
మీకే కదా టైం లాస్. అది గుర్తుపెట్టుకోవాలి. సో
ఒకటే దైవంని నమ్మి.
ఒకటే దైవాన్ని నమ్మాలి, పని కూడా ఒకటే పని చేయాలి.
హ్మ్.
ఆల్మోస్ట్ మీడియాలో ఉన్నారంటే మీడియాలోనే ఉండండి, మీడియా లోపల ఏమైనా చేసుకోవచ్చు కానీ మీడియాలోనే ఉండండి.
హ్మ్. ఓకే.
సాఫ్ట్వేర్లో ఉన్నారంటే సాఫ్ట్వేర్లోనే ఉండండి. రోల్స్ మారొచ్చు, స్థాయి మారొచ్చు, ఫీల్డ్ మారొద్దు అంటున్నా.
హ్మ్. ఈ ఫీల్డ్ మారితే ఏమవుతదంటారు? సక్సెస్.
డిస్టర్బ్ అవుతుంది, కలిసి రాదు. ఒకటేసారి ఫీల్డ్ మారకూడదు ఎప్పుడు, మనకు కలిసి రాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫీల్డ్ కలిసి రావడం లేదంటే అప్పుడు మారాలి.
ఓకే.
కలిసి వచ్చిన ఫీల్డ్ నుంచి మళ్ళీ మనం మారకూడదు,
ఓకే.
అది గుర్తుపెట్టుకోవాలి మనం పాయింట్. మీరు ఎన్ని ఫీల్డ్స్ మారినా ఫైనల్గా ఒక ఫీల్డ్ అయితే ఫిక్స్ అయిపోండి, ఆ ఫీల్డ్లోనే ఉండండి, మళ్ళీ ఫీల్డ్ మారొద్దు, ఒకటే ఫీల్డ్లోనే ఉండండి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇటైనా ఉండాలి అటైనా ఉండాలి కదా. టైం పడుతుంది కొంతమందికి క్లారిటీ వచ్చేదాకా, కానీ ఒకసారి క్లారిటీ వచ్చిన తర్వాత అక్కడే ఉండండి, మళ్ళీ మారొద్దు.
ఓకే.
సో అది మెయిన్గా మీరు అమ్మవారి లాకెట్ వేసుకుంటే మీరు బాగుంటుంది. ఎవరైనా వాళ్ళ ఇష్టదైవాన్ని వాళ్ళ దానికి సంబంధించిన లాకెట్ వేసుకుంటే, అది కూడా లాకెట్ ఎక్కడ వేసుకోవాలంటే ఇప్పుడు మీకు వెంకటేశ్వర స్వామి నమ్మకం ఉంటే తిరుపతిలో లాకెట్ వెళ్తారు కదా తిరుపతికి, అప్పుడు అక్కడ లాకెట్ కొనుక్కోండి.
వాళ్ళు నమ్మే ఇష్ట దైవాన్ని లాకెట్. హ్మ్. ఓకే.
మీరు కనకదుర్గమ్మని నమ్ముతారు కాబట్టి విజయవాడ వెళ్ళినప్పుడు, లేకపోతే ఇక్కడ బల్కంపేట ఎల్లమ్మ వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కోండి, అది బాగా పనిచేస్తుంది మీకు.
ఓకే. అక్కడే ఓకే.
అది చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఎక్కడ తీసుకోవాలి లాకెట్ అనేది.
ఓకే గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.